Welcome to my channel. ముందుగా రైతు సోదరులందరికీ ముందుగా నమస్తే. మనమైతే ఈ వీడియోలో కోలారు, వడ్డిపల్లి, అలాగే హోసూరు టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడైతే అన్ని మండీలు అయితే యాక్షన్ మొత్తం కంప్లీట్ అయిపోయినా నేను అప్డేట్ అయితే కొంచెం పని ఉండి కొంచెం లేట్గా ఇస్తున్నాను. ఇక కోలార్లో చూసుకుంటే 15 కేజీల చిన్న బాక్సులు ఉంటాయినా. ఈ థర్డ్ క్వాలిటీలో చూసుకుంటే 100 రూపాయల నుంచి 300 వరకు అయితే థర్డ్ క్వాలిటీలు వేయడం జరిగింది. ₹100 to ₹300 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 300 నుంచి 500 వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే పలకడం జరిగింది. ₹300 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలో చూసుకుంటే 500 నుంచి 700 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో వేయడం జరిగింది. ₹500 to ₹700 first quality. ఈరోజు కోలార్లో 15 కేజీల బాక్స్ టాప్ రేట్ చూసుకుంటే 720 రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఇక యావరేజ్గా కోలార్లో చూసుకుంటే 300 నుంచి 700 వరకు అయితే యావరేజ్ మార్కెట్ ఉంది. ఇక అలాగే వడ్డీపల్లి చూసుకుంటే ఇక్కడ కూడా 15 కేజీల బాక్సులు ఉంటాయి. ఈ థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 300 వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు అయితే వేయడం జరిగింది. ₹100 to ₹300 Vaddipalli third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 300 నుంచి 470 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు వేయడం జరిగింది. ₹300 to ₹470 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 480 రూపాయల నుంచి 650 రూపాయల వరకు అయితే వేయడం జరిగింది. ₹480 to ₹650 Vaddipalli first quality. ఇక టాప్ రేట్ చూసుకుంటే వడ్డీపల్లిలో 700 అయితే టాప్ రేట్ పడింది. ₹700 Vaddipalli top rate. Average market చూసుకుంటే వడ్డీపల్లిలో 300 నుంచి 650 రూపాయల వరకు అయితే యావరేజ్ మార్కెట్ ఉంది. ఇక అలాగే హోసూరు చూసుకుంటే ఇక్కడ 22 కేజీల లెవెల్ బాక్సులు ఉంటాయి. పెద్ద బాక్సులు, లెవెల్ బాక్సులు, 22 కేజీల బాక్సులు ఉంటాయి. ఇక్కడ థర్డ్ క్వాలిటీలన్నీ 100 రూపాయల నుంచి 400 వరకు అయితే వేయడం జరిగింది. ₹100 to ₹400 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 400 నుంచి 700 వరకు అయితే సెకండ్ క్వాలిటీ కలిపి వేయడం జరిగింది. ₹400 to ₹700 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 700 నుంచి, ఫస్ట్ క్వాలిటీలో టాప్ రేట్లు అన్నీ 700 నుంచి 950 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు పలికాయి. ₹700 to 950 first quality and top rate. హోసూరులో average market అంతా 400 నుంచి 900 వరకు అయితే యావరేజ్ మార్కెట్ ఎక్కువ ఉందిన. ఇది నా ఇన్ఫర్మేషన్. మీకు ఇది నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.